నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అనేక ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా క్యాపిటల్ గవర్నరేట్ ట్రాఫిక్ విభాగం ఉల్లంఘించిన వారిని లక్ష్యం చేసుకుని విస్తృత తనిఖీలు నిర్వహించినట్లు ప్రకటించింది. ఈ తనిఖీల ఫలితంగా కువైట్ అధికారులు మనం చూసుకుంటే ముగ్గురు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న కువైటీ బాలలను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పి, 17 మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేయగా కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 8 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అలాగే ఈ తనిఖీలలో మనం చూసుకుంటే చట్టపరమైన కేసుల్లో కోరుకునే 3 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే ఇద్దరిని రక్షణాత్మక కస్టడీలో ఉంచారని చెప్పేసి, ట్రాఫిక్ అధికారులు ఈ యొక్క తనిఖీల సమయంలో వివిధ ఉల్లంఘనలు కవర్ చేస్తూ 3093 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా 33 వాహనాలు మరియు 2 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మీ ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే అనేక ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇప్పటికే మనం చూసుకుంటే కువైట్ దేశంలో ఈ సంవత్సరంలో 34,000 మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించిన విషయం అందరికీ తెలిసిందే. 34,000 మందిని బహిష్కరిస్తే 1,00,000 మంది ప్రవాసులు కువైట్కు వస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.